యుగాల నాటి చరిత్ర. శ్రీరాముడే ఏలిన రాజ్యం. సాక్షాత్తు గరుత్మంతుడు గోరుపడి బోధగోరుగా నామకరణం చెంది రాళ్ల బోదుగూరుగా ప్రసిద్ధిగాంచిన ప్రదేశం. త్రేతాయుగం నాటి ఆంజనేయ స్వామి దేవాలయం, కలియుగారంభంలో నిర్మించిన శ్రీ కోదండ రామాలయం, కొండపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము భక్తుల పాలిట కొంగు బంగారము. కుప్పం చరిత్రలో కలికుతురాయిగా నిలిచిన రాళ్ల బోదుగూరు ఇతిహాసం. సబ్ సమితిగా స్వర్ణతో ముఖాభివృద్ధిగాంచిన ప్రదేశం. వంద సంవత్సరాల క్రితమే ఇక్కడ నిర్మించిన పాఠశాలలే అందుకు నిదర్శనాలు. జస్టిస్ సోమయ్య, బూదుగూరి పంతులు వంటి మేధావులకు జన్మస్థానమై బాసిల్లిన గ్రామం. బ్రిటిష్ వారి కాలంలోనే ప్రాథమిక పాఠశాల, వైద్యశాల, పశువుల వైద్యశాల, బ్యాంకులు, పోలీస్ స్టేషన్, పోస్ట్ ఆఫీస్ వంటి సౌకర్యాలు కలిగి సంతలు, మార్కెట్లు, జాతరలతో అలరాలిన అత్యంత రమణీయమైన ప్రదేశం. మండలాల ఏర్పాటుతో అనివార్య కారణాల వలన మండలం కావలసిన గ్రామమునకు శాంతిపురం మండలమై జరిగింది అన్యాయం. అయినప్పటికీ మన నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి రాకతో అభివృద్ధి వైపు అడుగులు వేసిన గ్రామం. మన నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారి చలువతో పోలీస్ స్టేషన్, పశువుల ఆసుపత్రి, పంచాయతీ కార్యాలయాల వంటి పక్కా భవనాల ఏర్పాటు, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మండలంలో రెండో ప్రాథమిక ప్రభుత్వ వైద్యశాల, ప్రభుత్వ కళాశాలలు మరియు వాటికి పక్కా భవనాల ఏర్పాటు, విద్యుత్తు సబ్స్టేషన్, బాలికల వసతి గృహం, మసీదుకు మరమ్మత్తులకు ఆర్థిక సాయం, రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో రాళ్లబూదుగూరు మీదుగా కుప్పం బెంగళూరు హైవే రోడ్డు మరింత ఆధునిక సౌకర్యాలతో మరొక షాదీ మహల్, ప్రజలకు ఉపాధి కల్పిస్తూ ఇండస్ట్రియల్ ఏర్పాటు, చరిత్ర మణిహారమైన శ్రీ కోదండ రామాలయం పునర్నిర్మాణముతో పాటుగా రాళ్లబోదుగూరును మండల కేంద్రంగా ఏర్పాటు చేస్తానంటూ మన ప్రియతమ నేత, మన దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి రాళ్ల బోదుగూరు ప్రాంత ప్రజలలో మరింత ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపి ఆనందోత్సవాలకు కారణమై ఉన్నారు.
మాట తప్పని, మడమ తిప్పని మన నాయకుడు రాళ్లబూదుగూరును ఎప్పుడు మండల కేంద్రంగా అధికారికంగా ప్రకటిస్తారోనని ఆశలు నిండిన ఆత్మవిశ్వాసంతో ఆ ప్రాంతవాసులు ఎదురు చూస్తున్నారు. అభివృద్ధి బాటగా తమను ఆదుకున్న చంద్రన్న నోట మండల కేంద్రం ప్రకటన కోసం వేనోళ్ల కొనియాడుతూ వేయి కళ్ళతో కాచుకుని చూస్తున్నారు.
ఇంకా రెండు మండలాలు మల్లనూర్, రాళ్ల బదుగూరు మండలాలు కూడా ఇస్తాం.